ఉమ్మడి నల్గొండ జిల్లా స్వయం సహాయక సంఘ మహిళలు తయారు చేసిన చేతి ఉత్పత్తుల ప్రదర్శనకు ఉంచారు. నల్గొండ టీటీడీ కళ్యాణ మండపంలో సరస్ 2025 పేరిట ప్రదర్శనను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ప్రారంభించారు. ఎస్ఈఆర్పీ డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఈ ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఇందులో సర్ఫ్ డైరెక్టర్ జాన్సన్, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ శేఖర్ రెడ్డి, జిల్లా అధికారులు పాల్గొన్నారు. మొత్తం 42 స్టాళ్లలో మహిళా సంఘాలు తమ ఉత్పత్తులను ప్రదర్శనకు ఉంచారు. ఈ నెల 8వ తేదీ వరకు ఈ ప్రదర్శన కొనసాగనుంది. కలెక్టర్ మాట్లాడుతూ ఉత్పత్తులకు మార్కెటింగ్ చేసుకునేందుకు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఇది ఫస్ట్ టైం ఇలాంటివి మినీ సరస్ మేళ మన మహిళా సంఘాలు మినీ ఎంటర్ప్రైజెస్ ద్వారా పెట్టడం ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ పెట్టిని కార్యక్రమం ఇది మన నల్గొండ నుంచి మొదలై వేరే జిల్లాలలో మన మహిళా సంఘాలు ఒక ప్రేరణగా మారుతారు. ఆల్మోస్ట్ 50-52 స్టాల్స్ ఉన్నాయి. సో ఈ రోజు మీరు ఒక చిన్న ఎంటర్ప్రైజర్, ఒక చిన్న దుకాణదారు లాగా ఉండవచ్చు. బట్ రేపు మీ కోరిక, మీ కల ఏముండాలి అంటే మీరు ఒక పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ లాగా ఉండాలి. ఈరోజు మన మహిళా సంఘాలు వీళ్ళు బాగుపడాలి అండ్ మీరు ఒకరోజు ఎన్ఎస్ఈలో స్టాక్ ఎక్స్చేంజ్ లో లిస్టెడ్ అవ్వాలి. Okay, I wish you all the very best. And
Saras fair 2025 ముఖ్యంగా మహిళా సభ్యులు తయారు చేసినటువంటి వివిధ రకాల ఉత్పత్తుల యొక్క ప్రదర్శన. ఈ కార్యక్రమము ఈ నెల ఈ రోజు నుంచి 8 ఫిబ్రవరి సాటర్డే వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో వివిధ రకాల ఉత్పత్తుల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి మహిళా సంఘాలకి మరి ఒక మంచి ఎంకరేజ్మెంట్ లాగా, అంటే మార్కెటింగ్ ఉంది, మనం తయారు చేస్తే, ప్రొడక్ట్స్ తయారు చేస్తే మార్కెటింగ్ ఉంది అని ఒక ధైర్యం ఇవ్వడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
నల్గొండ జిల్లాలో ఈ యొక్క మినీ సరస్సు దాదాపు ఒక వారం రోజుల పాటు మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్హెచ్జి ఉత్పత్తిదారులు ఎవరైతే ఉన్నారో వారు చేసినటువంటి వివిధ హ్యాండీక్రాఫ్ట్స్ కానీ, హ్యాండ్లూమ్స్ కానీ, ఫుడ్ స్నాక్స్ కానీ, మెటల్ ప్రోడక్ట్స్ కానీ, బ్యాంబూ ప్రోడక్ట్స్ కానీ ఏవైనా కూడా వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ యొక్క నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ యొక్క ప్రోగ్రాంను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో రానున్న రోజుల్లో ఒక రోల్ మోడల్గా ఈ యొక్క నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఉత్పత్తులన్నీ కూడా మన రాష్ట్రానికి ఆదర్శంగా ఉండాలని మీ ద్వారా ఈ యొక్క జిల్లా యాజమాన్యాన్ని మిమ్మల్ని.